ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రేపటి రోజున సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా, ప్రజాపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత పోరు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు అంటే ఈ ఏడాదిలో, అంటే వాళ్ళ అధికారంలో వచ్చిన ఈ ఏడాదిలో మంచి పరిపాలన అందించడానికి మేము మొట్టమొదటి అడుగేసినాము అన్నది వాళ్ళ యొక్క అర్థం. సరే, ఈ ఏడాది రోజులు ఇలా పరిపాలన చూసిన తర్వాత ఇది సుపరిపాలన లేదా చెత్త పాలన అనేటువంటిది ప్రజలకి అర్థమైంది. చూసినాం, ఎన్నికలకు ముందు అధికారంలోకి రావడానికి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద చాలా అభండాలు, నిందలు, అబద్ధాలు, మోసాలు, కుట్రలు చేసి అధికారంలోకి రావడం కోసం ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేకపోయినా కూడా అమలు చేయలేనటువంటి, వీలు కానటువంటి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నింటిని కూడా పక్కకు పెట్టేసి సూపర్ సిక్స్ అనే దాంట్లో కొన్నింటిని మాత్రం అమలు చేసి కొన్నింటిని పూర్తిగా పక్కన పడేసి, ముఖ్యంగా నిరుద్యోగ యువత, తర్వాత నిరుద్యోగ యువతకు సంబంధించిన నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధిని పూర్తిగా పక్కన పడేయడం జరిగింది. ఇవే కాకుండా నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. అవి ఏవి కూడా అమలు చేయకుండా మొన్నటి రోజున జూన్ నాలుగో తేదీన వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి రోజున మేము అన్నీ అమలు చేసినాం, అటు సూపర్ సిక్స్ కానీ ఇటు నూట నలభై మూడు హామీలు ఇంకా అమలు చేయాల్సింది ఏమీ లేదు అని సాక్షాత్ ముఖ్యమంత్రి గారే అనడం జరిగింది. ఇది ఎంత మోసం అంటే, ఇది ఎంత రాజకీయాల్లో ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి విధానం అనేది భవిష్యత్తులో ఏ పార్టీ కానీ ఏ వ్యక్తి కూడా ఆచరించినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానం. ఎందుకంటే ప్రజలను మోసం చేయడం అనేది చాలా తప్పు కాదా? సరే, ఎన్నికలకు ముందు హామీలు, ఈ యొక్క అభివృద్ధి గురించి, పథకాల గురించి, సంక్షేమం గురించి ఇవన్నీ ఎలా ఉన్నా ఒకరోజు అటు ఇటైనా, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు అనేటివి పూర్తి స్థాయిలో క్షీణించిపోయినాయి. మనం చూసినాం, ఎన్నికల ఫలితాలప్పుడే ప్రత్యర్థి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద విచ్చలవిడిగా దాడులు, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, కొన్ని చోట్ల అత్యాయత్న ప్రయత్నాలు చాలా జరిగినాయి. ఆ తర్వాత ప్రత్యర్థి పార్టీల మీద, నాయకుల మీద కేసులు, జైళ్ళు, బెయిల్లు ఇవన్నీ నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక రకంగా పక్కన పెట్టినా కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రిలో ఒక బాలిక సంఘటన మొదలు పెడితే నిన్న జరిగిన సంఘటన వరకు, కుప్పంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టేంత వరకు జరిగిన సంఘటన వరకు అనేక సంఘటనలు జరిగినాయి. రెండు రోజులకు ఒక సంఘటన యావరేజ్ జరుగుతూనే ఉన్నది. ఈ విషయంలో ఎక్కడే కానీ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకొని దాన్ని ఏదన్నా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలనే ప్రయత్నం ఏమాత్రం చేయలే. దీనికి కారణం ఎన్నికలకు ముందు లోకేష్ బాబు గారు మేము అధికారంలోకి వచ్చే రెడ్ బుక్ పాలన తెస్తామని, దానిలో భాగంగానే ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతుంది కాబట్టి, నియంత్రణ లేనటువంటి పోలీసు వ్యవస్థ ఉంది కాబట్టి, ఎందుకు నియంత్రణ లేకపోయింది? రెడ్ బుక్ పాలన ప్రకారం పరిపాలన చేయాలంటే నియంత్రణ ఉండకూడదు. నియంత్రణ ఉంటే అది రెడ్ బుక్ పాలన కాదు కదా. నియంత్రణ లేదు కాబట్టి అది రెడ్ బుక్ పాలన కింద మనం అనుకోవచ్చు.
ఇది ఇలా జరుగుతూ ఉంది. దీన్ని మళ్ళా సుపరిపాలనకు తొలి అడుగని వాళ్ళు అభివర్ణించుకుంటున్నారు. ఇది ఎంత దుర్మార్గం! ఇది సుపరిపాలన అంటారా? వందకు వంద శాతం చెత్త పాలన అంటారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు, తర్వాత ఇప్పుడు విడిపోయిన తర్వాత ఇది రెండోసారి సీఎం కొనుడు. కానీ ఇంత చెత్త పాలన, ఇంత శాంతి భద్రతలు లోపించినటువంటి పాలన మనం ఎప్పుడే కానీ చూడలే. ఇది కూటమి ప్రభుత్వం రేపు చేయబోతున్నటువంటి సుపరిపాలన తొలి అడుగుకు సంబంధించినటువంటి విషయాలు. ఇంకొక వైపు ప్రజాపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత పోరుతో రేపు కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువత wing working president Byreddy Siddhartha Reddy నేతృత్వంలో, అదేవిధంగా యువజన అధ్యక్షుడు యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా చేస్తున్నది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు యువతకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి చాలా హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అధికారంలోకి వస్తే అప్పుడు చెప్పినటువంటి మాటలు, నిరుద్యోగ భృతి కల్పిస్తామన్నారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోతే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. తర్వాత విద్యార్థులు ప్రస్తుతం ఉన్నటువంటిది ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఇవి ఏవి అందించట్లేదు. దాని మూలంగా పిల్లలు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే కాదు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వివిధ నైపుణ్య కోర్సులు ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా ఉపాధి కల్పన కల్పిస్తామన్నారు. ఈ విధంగా యువతకు సంబంధించి ఎన్ని హామీలు అయితే చెప్పాలో అన్ని హామీలు ఎన్నికలకు ముందు చెప్పిండ్రు. కానీ అధికారంలోకి రాగానే ఎన్నికలకు ముందు ఇదే లోకేష్ బాబు గారు అరవై వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయని అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత పదహారు వేల ఏడు వందల పోస్టులకు ఈ మధ్య ఎగ్జామ్స్ జరుపుతున్నారు. చూడండి, వాళ్ళు చెప్పింది ఎన్ని, చేస్తున్నది ఏంది? అది చేస్తూ వాళ్ళు మేము యువతకు అంత చేసినామని వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇది దుర్మార్గం కాదా? ఇది మాట తప్పడం కాదా? ఇది అబద్ధం కాదా? అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పోరాడుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వాళ్ళు అంటూ రాష్ట్రంలో దాదాపు ఆరు లక్షల పెట్టుబడులు రాబోతున్నాయి, ఆ రాబోయే పెట్టుబడుల ద్వారా మేము ఉద్యోగాలు కల్పిస్తాం, కాబట్టి నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఇది కూడా ఎంత మోసం! నిన్ననే చూసిన ఆ కాగ్నిజెంట్ సంస్థ అనేది విశాఖపట్నంలో ఏర్పాటు కాబోతుంది. అది కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏర్పాటు కాబోతుందంట. అంటే అప్పుడు కల్లా ఎన్నికలు వచ్చాయి కదా. ఒకవేళ అప్పుడు ఏర్పాటు చేసినా కూడా, అది గ్రౌండింగ్ అయినా కూడా ఎక్కడ ఉద్యోగాలు వస్తాయి? ఎన్నికలకు ముందు ఉద్యోగాలు ఇవ్వగలుగుతారా? ఎంత మోసం ఇది! కాబట్టి ఈ మోసాలన్నింటినీ ఎండగడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ముఖ్యంగా యువతకు, విద్యార్థులకు సంబంధించినటువంటి అనేక హామీలపై ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చినటువంటి దాని మీద ఒక పోరుబాట పట్టి రేపు అన్ని జిల్లా కేంద్రాలు చేయాలన్నదే వాళ్ళ యొక్క ఉద్దేశం. సరే, ఇక్కడ టోటల్గా తీసుకుంటే అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఒకే రోజు రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చూద్దాం పోలీసులు ఎవరికి ఎలా సహకరిస్తారో, ఆంక్షలు పెడతారో. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహిస్తుంటే దాని పోటీగా అధికారం లేనటువంటి ప్రభు పార్టీకి అనుమతి ఇస్తారా లేదా అనేది చూడాలి. ఏదేమైనా రాష్ట్రంలో మీడియా బలం ఉందని చేయనటువంటివి చేసినవిగా, చేయలేనటువంటివి కూడా చేసేసినట్టుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేసుకుంటా ఈ ఏడాది కాలంలో జరిగినటువంటి అరాచకం అందరి కళ్ళతో చూసినాం. మళ్ళా దానికి పేరుగా సుపరిపాలన అనేటువంటి పేరు పెట్టుకోవడం కూడా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఏదేమైనా ప్రజలే వివేకంగా ఆలోచించి వీళ్ళు చేసిన ఈ ఏడాది పాలనలో ఏం మంచి జరిగింది, ఏ విధంగా సుపరిపాలన ఈ ఏడాది పాలనని అర్థం చేసుకొని మునుముందు రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపై వీళ్ళు అనుసరించిపోయే వ్యూహాలు, విధానాలపై ఎప్పటికప్పుడు గమనిస్తూ మీరందరూ కూడా మీకు అవకాశం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలాంటి నిరసన తెలపాలను అలాంటి నిరసన తెలుపుతూ ముందుకు పోవాలన్నదే మన యొక్క ఆలోచన.